జగనన్న వర్క్షాప్. ఎప్పుడూ లేంది ఈ వర్క్షాప్ ఏంట్రా? మరి జగన్ 2.0 అంటే ఏమనుకున్నావు? కొత్త జగన్ని చూస్తాం. ఇంతకీ దేని గురించి అంటావు? ఇంకా దేని గురించి? పార్టీ భవిష్యత్తు కార్యాచరణ గురించి. అంతేనంటావా? దానిలో అనుమానమే ఉంది. జగన్ 2.0. అందరికీ నమస్కారం. నాకు అనవసరంగా టైం వేస్ట్ చేయటం ఇష్టం లేదు. వెళ్ళండి, వెళ్ళి బిల్డింగ్లో ఉన్న ప్రతి గదిని, టాయిలెట్ని, ఫర్నిచర్ని చిన్న మరక కూడా లేకుండా క్లీన్ చేయండి. అన్నా, ఈ పని ఎంత త్వరగా పూర్తి చేస్తే అంత త్వరగా భోజనాలుంటాయి, లేకపోతే ఉండవు. తరువాత మీ ఇష్టం. అన్నా, క్లీనింగ్ అయ్యాక భోజనాలు అన్నావు కదన్నా. కానీ మీరు సాంబార్ రైస్ మాత్రమే తినాలి. మళ్ళీ ఇదేంటన్నా, కళ్ళ ముందు ఇన్ని ఐటమ్స్ పెట్టుకుని ఎవడన్నా ఒట్టి సాంబార్ రైస్ తింటాడా? అలా తింటేనే నెక్స్ట్ మీరు పడుకోవటానికి పర్మిషన్ ఇస్తాను, లేదంటే మీ ఇష్టం. నువ్వు చెప్పినట్టే సాంబార్ రైస్ తిన్నాం కదన్నా, ఎక్కడ పడుకోవాలో చెప్పన్నా. అసలే అలవాట్లేని పనులు చేసి ఒళ్ళు పులిసిపోయింది. కానీ మీరు ఈ హాల్లో ఫ్యాన్ లేకుండా నేలపైనే పడుకోవాలి. అన్నా, అసలు నీ స్కీమ్ ఏంటన్నా? ఇవన్నీ మాతో ఎందుకు చేయిస్తున్నావన్నా? అవునన్నా, చెప్పన్నా చెప్పన్నా. సరే చెప్తాను. మొన్నటి వరకు మనతో పాటు అధికార దుర్వినియోగానికి పాల్పడిన వాళ్ళు కొంతమంది ఇప్పుడు జైల్లో ఉన్నారు. అవునా కాదా? అవునన్నా. మనము అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాం, అవునా కాదా? అవునన్నా. అంటే రేపో మాపో మనం కూడా జైలుకి పోతాం, అవునా కాదా? ఇక్కడ జరిగినట్టు అక్కడ జైల్లో మీకు జరగదు కదా. అక్కడ మీయి మీరే గడుక్కోవాలి, సర్వెంట్లుండరు. ఇక్కడ్లాగా మీకు పంచభక్ష పరమాన్నాలేమీ బెట్టరు. పెట్టిన సాంబార్ అన్నాన్నే పరమాన్నంలా తినాలి. అక్కడ పట్టు పాన్పులేమీ వెయ్యరు. ఇలా నేలపై దోమలు కొట్టుకుంటూనే పడుకోవాలి. మీరు అప్పటికప్పుడు వీటికి అలవాటు పడలేరని ముందు చూపుతో ఈ వర్క్ షాప్ ప్లాన్ చేశాను. మనం జైలుకెళ్ళటం తప్పదంటావా అన్నా? పుట్టిన వానికి మరణము తప్పదు, అధికార దుర్వినియోగం చేసిన వానికి జైలూ తప్పదు. అనివార్యమైన ఈ విషయం గురించి శోకింపతగదు. కాబట్టి మీరు ఈ పడుకోవటం ప్రాక్టీస్ ఫినిష్ చేస్తే నెక్స్ట్ తోట పనికి సన్నద్ధం అవ్వాలి మనం. అన్నా.